ఎస్ఐ గారు వచ్చారమ్మా, ఇంక ఇద్దరు సివిల్లో వచ్చారు. వచ్చి గేట్ దగ్గర మేము గేట్ వేసుకుని నిద్రపోతున్నాము. అంటే ఇక మా నాన్నల గురించి నేను బయటకు వచ్చాను. బయటకు వస్తే ఈ లోపు ఈయన ఇక్కడ ఉన్నారు. ఏంటి సార్ వచ్చారని అడిగితే, మామూలుగా వచ్చి నువ్వు గేట్ తీయి అన్నారు. రఫ్గా మాట్లాడారు, గేట్ తీయని. ఏంటి సార్ చెప్పండి సార్ ఏంటంటే, తీరా నా లోడా కానీ ఒకసారి అన్నారు. సార్ ఏంటి సార్ అలా అంటారు అంటే, మా సార్కి మేము చెప్తాము, ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి సార్, కొద్దిగా ఒకసారి చెప్తాము మా బిల్డింగ్ సార్కి, మమ్మల్ని పెట్టిన సార్ కానీ చెప్పాము. చెప్తే ఆ ఇన్ఫర్మేషన్ చెప్పేదానికి వెళ్తే నేను అంతలోకి మా మదర్ గారు ఇక్కడ ఉంటే ఒకళ్ళు గేట్ దూకి ఇంకోళ్ళు మామూలుగా తోసుకుని వచ్చి లోనికి వచ్చి నా మొబైల్ లాగేసుకుని నన్ను మెడబెట్టుకుని పైకి తీసుకెళ్లారు. తీసుకెళ్తే 102లో ఏదో దాని గురించి వచ్చారు వాళ్ళు. అయితే 102ది ఏంటంటే అక్కడ తీయమంటే దాంట్లో తాళాలు లేవు మా దగ్గర అయితే తాళాలు లేవు. అవి లేవు సార్, 101లో ఉన్నారు మా సార్ వాళ్ళు. మా సార్ వాళ్ళతో మాట్లాడుకున్నా అంటే మా సార్ వాళ్ళని పిలిపించాము. ఇక అందరూ అక్కడ మాట్లాడుకున్నారు సార్. మిగతా వాళ్ళందరూ అక్కడ వచ్చేసారు.
దేనికోసం వచ్చారని చెప్పారా?
వాళ్ళు చెప్పడం అంటే దేనికోసం అంటే పైకి వచ్చి కింద ఏమో మాకేం చెప్పలేదమ్మా, ఇన్ఫర్మేషన్ ఏమీ ఇవ్వలేదు. పైకి వచ్చిన తర్వాత వేరే విధంగా మాట్లాడారు సార్ వాళ్ళు. ఏంటంటే ఏదో గంజాయి అయ్యి ఉన్నాయి ఇన్ఫర్మేషన్ అని వాళ్ళకి ఫోన్ వచ్చింది అని వచ్చారని చెప్పారు సార్ సార్ వాళ్ళతో.
జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడే ఉంటారా?
అవును సార్, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు.
అంటే వాళ్ళ కోసం అని చెప్పి వచ్చారా, లేదంటే ఆ 101 రూమ్ నెంబర్లో ఎవరు ఉంటారు?
102లో మామూలుగా సార్ వాళ్ళు వీళ్ళు ఉంటారు సార్.
ఏ సార్ వాళ్ళు?
మామూలుగా మీడియా సార్ వాళ్ళు వీళ్ళు ఉంటారు, సోషల్ మీడియా వాళ్ళు వీళ్ళు ఉంటారు.
అదే అదే.
మరి ఆ రూముని తీయమన్నారు. నా దగ్గర అయితే తాళాలు లేవు, కీస్ లేవు అని చెప్పేసాం. ఎందుకంటే సార్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు, మన దగ్గర ఏం లేవు.
అదే మీ అమ్మగారు ఇందాక చెప్పారు గన్ను అవన్నీ చూసి భయపడ్డాను.
అమ్మగారికి అంటే నేను వెళ్ళి మొబైల్ ఫోన్ చేసేలోపు వీళ్ళు ఏంటంటే అవన్నీ చూపించి బెదిరించి ఆ గోడ దూకేసి వాళ్ళు వచ్చేసారు. నేను ఫోన్ మళ్ళీ నా ఫోన్ ఒకరు సివిల్లో వచ్చిన ఆయన లాగేసుకున్నారు.
సరే. అంటే అందరూ యూనిఫామ్ లో వచ్చారా లేదంటే ఏమన్నా?
సిఏ గారు ఎస్ఐ గారు యూనిఫామ్లో వచ్చారు సార్, ఇంకొక ఇద్దరు సివిల్లో వచ్చారు.
మొత్తం ఎంతమంది వచ్చారు?
మొత్తం నలుగురు వచ్చారండి.
ఓకే.
ఎవరు ఎత్తలేదు. ఎమర్జెన్సీ ఏదైనా గొప్ప ఎవరు ఆఫీస్ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చారు. 08645.
ఏం కాదు.
మేము పోలీసు వాళ్ళం, మేము ఈ వాడకట్టు సీఐ అంటే నాకు తెలియదు సార్, నాకు అవన్నీ ఏమీ తెలియదు, ఏదో ఉంటున్నాం కానీ మాకు అవన్నీ అసలు తెలియదు, ఎవరెవరు అనేది కూడా మాకు తెలియదు ఇంతవరకు.
ఒక్క నిమిషం ఆగండి సార్, మా సారు చేస్తాం, మాకు తెలీదు ఎవరు వచ్చేది ఎవరు వెళ్ళేది, మాకు అసలు అవన్నీ తెలీదు, ఒక్క నిమిషం అంటే అలా కాదు నువ్వు గేటు తెస్తావా లేదా అన్నారు.
ఈలోపు
గేటు నేను తీయలేను సార్, నా చేయి నొప్పిగా ఉందన్న. ఒక ఆయన గేటు దూకేశాడు, ఒక ఆయన ఏమో ఇక తత్మ ముగ్గురేమో నెట్టుకుంటా పరిగెత్తుకుంటూ వెళ్ళి మా అబ్బాయి ఫోన్ లాక్కొని ఇలాగా భుజం పట్టుకుని ఇలా పెట్టి ఈడ్చుకుంటా పైకి తీసుకెళ్లారు. అదేనంటే ఆడ మనిషి సూరత్పురం దొంగలు భార్యలు దొంగతనం చేసుకొస్తే దొంగలు దాచినట్టు అడ్డుపడుతున్నావు నువ్వు అని నన్ను అడిగారు. నన్ను ఆయన సిఐ గారంట, ఆయన నన్ను ఆ మాట అడిగారు. దొంగలు తీసుకొస్తే వాళ్ళ భార్యలాగా వాళ్ళ ఆడవాళ్ళలాగా అడ్డుపడుతున్నావు, మేము చెక్ చేసుకుంటాం అంటే కాదు సార్ ఒక్క నిమిషం ఆగండి అన్నా కూడా వినలేదు. ఎందుకంటే మాకు మా సార్ల నుంచి మాట వస్తుందేమోనని మేము చెప్పాం సార్, వాళ్ళు ఎవరన్నా కానీ మాకు అవన్నీ తెలియదు. ఒక్క నిమిషం
నన్ను పైకి తీసుకెళ్లారు. పైకి తీసుకెళ్ళిన తర్వాత నన్ను లాక్కుని పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళు 102 తాళం తీయమన్నారు నన్ను. లేదు సార్ అన్న. అంతలోకి వాళ్ళు హార్డ్ డిస్క్ గురించి ఏదో మాట్లాడుకున్నారు. సారోళ్ళు వచ్చిన సారోళ్ళు ఇద్దరేమో పోలీసు డ్రెస్సులు వచ్చారు, ఇద్దరేమో సివిల్ డ్రెస్సులు వచ్చారు. వాళ్ళు ఏదో హార్డ్ డిస్క్ గురించి మాట్లాడుకుని ఈ రూమ్ తీయమంటే మా దగ్గర కీస్ లేవు, మా సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, 101లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళని డోర్ కొట్టి సార్ వాళ్ళని పిలిపించాము. ఈ లోపు సార్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చి మాట్లాడారు.
అన్ని వివరాలు కూడా సేకరిస్తున్నారంట. అందరినీ ఏ కెమెరామెన్ ఎక్కడ అయింది వివరాలు కూడా సేకరిస్తున్నారంట.
అంటే ఏమని చెప్పారమ్మా?
అంటే కింద వచ్చేపాటికేమో మాకేమి ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పలేదండి.
ఏం చెప్పలేదు సార్, ఏం చెప్పలేదు.
మామూలుగా డైరెక్టర్కి వచ్చి దుర్భాషలు ఆడారు, చెప్పలేదు.
మమ్మల్ని తిట్టారు కానీ మాకేమి చెప్పలేదు.
పైకి వచ్చి సార్ వాళ్ళని ఎంక్వైరీ చేసేటప్పుడు ఇక్కడ ఏదో గంజాయి ఇవి జరుగుతుంది, మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే మేము వచ్చామని పైకి వచ్చేపాటికి అవునండి.
జనసేన సిబ్బంది ఉంటున్న రూములు బట్టి ఎతికారా, మిగతా రూములన్నీ సెర్చ్ చేశారా?
ఆ సిబ్బంది ఉన్న రూములు మొత్తం అన్నిట్లో సిబ్బంది ఉన్నారు సార్, మొత్తం అన్ని సెట్ చేయాలని వచ్చారు. ఈ లోపు మా సార్ వాళ్ళందరూ రాగానే వాళ్ళు వెన్ను తిరిగారు సార్.
సార్ ఇలా రాత్రిపూట ఇలా వచ్చి చేయడానికి గల కారణం మీరు ఎలా
అదేనండి, ఇప్పుడు ఎట్లా ఉందంటే రాష్ట్రంలో వీళ్ళు భయపెట్టి భయభ్రాంతులు చేసి ఈరోజు మీకు మా state office staff, photographers, security చక్కగా ఒక అద్దెకి తీసుకొని ఇక్కడ ఉంటుంటే, అంటే ఒక సామాన్య ప్రజల మధ్య అర్ధరాత్రి వచ్చేసి పోలీసులు బెదిరించి, మీరు విన్నారు కదా వాళ్ళు ఏం చెప్తున్నారు అసలు. అంటే ఏమనుకుంటున్నారు, అంటే ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మీరు వైసీపీ నాయకులు అంటే పోలీసుల్ని అడ్డుగా పెట్టి పోలీసుల చేత ఇలాంటి బెదిరింపు కార్యక్రమాలు చేద్దామని చూస్తున్నారా ఏంది? మేమైతే చెప్తా ఉన్నాం, దేనికి దడవాల్సిన అవసరం లేదు. మేము నిజాయితీగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో నిజాయితీగా ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన నిలబడిన తీరును చూసి మీకు అప్పుడే అపజయం తాలూకా ఆనవాళ్ళు మీకు కనపడి భయపడుతున్నారు. ఇది మేమైతే చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం mangalagiri నుంచి. ఇది అంటే ఒక అంటే సందేశం ఏంటంటే, రాష్ట్ర నాయకులు అంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సెక్యూరిటీని, అంటే మీరు సెక్యూరిటీ కానీ లేదంటే ఫోటోగ్రాఫర్స్ కానీ అందరూ ఇక్కడ చక్కగా భోజనాలు చేసి చక్కగా వాళ్ళు క్రమశిక్షణతో ఉన్నారు. మరి మీరు ఏమి సందేశం, వాళ్ళు సెక్యూరిటీ గార్డులను వాళ్ళని మెడపట్టుకొని ఆడవాళ్ళని చూడుకోకుండా మీరు బెదిరించేసి అర్ధరాత్రి అసలు చాలా దారుణమైన దమనకాండ మీరు చేస్తా ఉన్నారు. ఇక్కడ మేము జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాం, ఇది చాలా తీవ్రంగా పరిగణిస్తా ఉన్నాం మా janasena party. మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దీన్ని.